నమ్మశక్యం కాని నిజం. పూజారి కాలితో ఒక్క తన్ను తంతే చాలు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోయి ఏకంగా మోక్షమే సిద్ధిస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు ఆ గ్రామ ప్రజలు. ఇదేదో కట్టుకథ కాదు. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిన్నహొతూరు గ్రామంలో ఏటా జరిగే ఓ వింత ఉత్సవం వెనుక ఉన్న అపార నమ్మకం. శ్రీ సిద్ధరామేశ్వర స్వామి ఆలయంలో జరిగే వార్షిక ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున ఈ వింత ఆచారం చోటు చేసుకుంటుంది. ఈ ఏడాది ఉత్సవాల్లోనూ అదే దృశ్యం ఆవిష్కృతమైంది. పూజారి కాలితో తన్నించుకునేందుకు భక్తులు భక్తి శ్రద్ధలతో బారులు తీరడం చూపరులు సైతం ఆశ్చర్యపరిచింది. ఉత్సవం వెనుక స్థల పురాణం. ఏటా ఉత్సవాల్లో చివరి రోజున ఆలయంలో శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఇది కర్ణాటకలోని హంపి విరూపాక్షేశ్వర స్వామి రథోత్సవాన్ని తలపించేలా కన్నుల